హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు ఏం కర్రీ చేస్తున్నారు? నేనైతే చామగడ్డ పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏంటి ఈవిడ నెలకు ఒకసారైనా చామగడ్డ పులుసు అని సోది అనుకుంటున్నారా? నాకు అదంటే అంత పిచ్చి ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి చాలామంది చామగడ్డని ఇంకా ఆ ఎర్ర గోంగూర అంటారు కదా, దాన్ని కొండ గోంగూర అంటారు, దాన్ని కంప్లీట్ అవాయిడ్ చేస్తారు. ఎందుకంటే బాడీ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు వస్తాయని. నేనైతే అస్సలకే నోరు చంపుకోను ఫ్రెండ్స్, ఎమ్మీ ఎమ్మీగా ఎంజాయ్ చేసేస్తాను వండుకుని. అలాగే రెండు మూడు రోజులు బాడీ పెయిన్స్ వస్తే మూలుగుతా, అంతేగాని మానే ప్రసక్తే లేదు ఫ్రెండ్స్. బందర్లో అయితే వీటిల్లో కోడిగుడ్లు వేసి పులుసు పెడతారు కాంబినేషన్, ఇంకా పచ్చి రొయ్యలు కూడా వేస్తారు చామగడ్డలో. నిజంగా ఎమ్మీ ఎమ్మీగా అదిరిపోతుంది ఫ్రెండ్స్. అక్కడైతే చాలా ఫేమస్ కూడా. ఇంకా ఇది జిగురుగా ఉంటాయి అని చెప్పి చాలామందికే నచ్చదు. నాకైతే పిచ్చి ఇష్టం. ఈరోజు కర్రీ కూడా చాలా ఎమ్మీగా కుదిరింది ఫ్రెండ్స్. మరి మీలో ఎంతమందికి చామగడ్డ పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.